Hi, hello, welcome back to Vasudha vlogs and news అండి. ఇవాళ నేను ఒక కొత్త సరికొత్త వ్లాగ్ తోటి వచ్చాను మీ దగ్గరికి. ఇవన్నీ చూసారా, ఆర్కిడ్స్ అండి. ఎంత బాగున్నాయంటే కన్నుల పండుగగా ఉన్నాయి. ఎక్కడ అని అడుగుతున్నారా? మన పీపుల్స్ ప్లాజాలో నర్సరీ మేళాలో పెట్టారండి. జస్ట్ స్టార్ట్ అవగానే ఎంటర్లోనే మనకి ఈ ఆర్కిడ్స్ తోటి కను విందైపోయిందండి ఆ రోజు నాకు. యాక్చువల్గా ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 2 వరకు కంటిన్యూ అయింది. బట్ విపరీతమైన వర్షాల వల్ల నేను ఫస్ట్ డేనే వెళ్ళాను, కానీ ఎక్కువసేపు ఉండలేకపోయాను. నేను వితౌట్ అంటే నేను ఎటువంటి కారు ఏమి తీసుకొని వెళ్ళలేదు ఆ కారణంగా. అవి ఒక ఆవిడ అడిగితే 1750 అని చెప్తున్నాడండి ఆ ఆర్కిడ్స్. బట్ it's worth, చాలా బాగున్నాయి. అండ్ చూసారా, నేను ఇది ఒకటి తీసుకున్నా, అంటే వాటరింగ్ చేసుకోవడానికి ఇంట్లో. అండ్ అడీనియమ్స్ ఉన్నాయండి, కళ్ళు నిండిపోయినాయి. ఒక్కొక్క పాట్ 10,000 చెప్తున్నాడు. ఈ చిన్న చిన్న పార్ట్స్ కూడా ఉన్నాయి లోపల, అవి 250 నుంచి 350 అట్లా ఉన్నాయి. ఈ పెద్ద పార్ట్స్ మాత్రం మంచిగా పూలు పూసినటువంటి గులాబీలు, ఈ ఎడారి గులాబీ అంటారండి వీటిని. వీటికి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. ఒక్కసారి బతికిన తర్వాత దాన్ని చాలా ఈజీ పెంచుకోవడం. చాలా మంచి అందమైన పువ్వు. అనేక రకాలైన నర్సరీలు మనకి ఇక్కడ కనపడతాయండి. తూర్పుగోదావరి జిల్లాలో కడియం నుంచి చాలా నర్సరీలు వచ్చాయి. బాలాజీ నర్సరీ అని, అలాగే మనకి ఫేమస్ అయినటువంటి సప్తగిరి నర్సరీస్ కూడా వచ్చాయి. విపరీతమైనటువంటి ఫ్రూట్స్, అలాగే మంచి మంచి క్రోటన్స్, మామిడి, జామ, జామున్, గోవా, మంచి ఇది సప్తగిరి నర్సరీస్ అండి. చాలా మంచి ఫేమస్. ఇతను బాగా మనకి యూట్యూబ్ కొట్టంగానే మనకు కనపడేది నర్సరీ గురించి అడిగితే ఇతనే కనపడతారు, సప్తగిరి నర్సరీస్. అక్కడి నుంచి కూడా కొన్ని వచ్చాయి. ఇదిగోండి, ఇది జామున్ అట. జామున్ అంటే నేరేడు, నేరేడు క్వాలిటీ బాగుంటుంది. అండ్ ఇది మామిడి అంటే 24 అంటే 360 డేస్ కూడా కాసేటువంటి మామిడి కూడా చూపించారు. ఇదేమో కొంచెం ఇంకొక స్టాల్లోకి వచ్చాను. ఈ స్టాల్లో డెకరేటివ్ పీసెస్ ఉన్నాయి. అక్కడే ఇవి చూసారా, లోటస్లు ఉన్నాయి. మనం లోటస్ పువ్వు ఒకటి 45-50 రూపాయలు కూడా కొనుక్కుంటూ ఉంటాం. ఇక్కడ లోటస్ ఒక బల్బ్ అడిగాను. బల్బ్ అంటే ట్యూబర్స్. నాకు ఈ టబ్ వద్దు, ట్యూబ్ ఎంత అని అడిగాను. మీకు టబ్ వద్దంటే టబ్ తీసి పక్కన పడేసి ఆ 200 తగ్గించి 2000 అండి, 1800 అవుతుంది అన్నాడు సింపుల్గా. కానీ వీటిని పెంచుకోవడానికి ప్లేస్ ఉండాలి, అలాగే మనకి కాస్త ఓపిక ఉండాలి, దాంతోపాటు ఫుల్గా టైం ఉండాలి, పసిపాపలను సాకినట్టు సాకాలి. ఈ మొక్కలను చూస్తుంటే కళ్ళు నిండిపోయినాయండి నిజంగా. చూడండి రకరకాల క్రోటన్స్, ఎంత అందమైన క్రోటన్స్, ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయి. ఈ ఫర్రీ ఉంది చూసారా, ఆ ఫర్నీ నేపాల్ వెళ్ళినప్పుడు కొండల మీద గుట్టల మీద ఎక్కడ పడితే అక్కడే ఉందండి ఆ ఫర్నీ మొక్క. అలాంటిది ఇక్కడ 200 అట. ఇదిగోండి ఫైనల్గా బ్యాంబూ, లక్కీ బ్యాంబూ చూసారా.